ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచులుగా ఎన్నికైన వారిని వట్పల్లి మండలం గొర్రెకల్ గ్రామంలో సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ హాజరై ప్రసంగిస్తూ నూతన సర్పంచులు గ్రామాల అభివృద్ధికి నిరంతరం శ్రమించి గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపించాలన్నారు. ఎల్లవేళలా తన సహకారం సర్పంచులకు ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెరాస రాష్ట్ర నాయకులు జైపాల్ రెడ్డి, తెరాస మండల అధ్యక్షుడు వీరారెడ్డి, సర్పంచులు ఖయ్యం పాషా, పద్మారావు, నందిని, శోభారాణి, సురేఖ, లింగన్న, బుద్ధిరెడ్డి, సంతోషం తదితరులు పాల్గొన్నారు. Bureau report, Sangareddy.
కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు పార్టీతోనే భవిష్యత్తులో కూడా మనందరం ఇంట్లాగే కలిసికట్టుగా ఉందాం, కలిసికట్టుగా ఉండి మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఎన్నికల సమయం కనుక ఎమ్మెల్యే ఎలక్షన్ కాగానే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ కాగానే మళ్ళీ ఎంపీ ఎలక్షన్ రాబోతున్నాయి. మనకు ఒక 15 రోజుల టైమే ఉంది కనుక సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ 15 రోజుల వ్యవధిలోనే మనం శంకుస్థాపన చేసుకుందాం. కొత్తగా ఎన్నికైన సర్పంచులు ఎవరైతే ఉన్నారో మీ మీ గ్రామాల్లో ఏ అవసరాలు ఉన్నాయి అంటే తక్షణ అవసరాలు, కొంచెం ఏదైనా పెద్ద విషయం ఉంటే పెద్దది మళ్ళీ మనం చూసుకుందాం. చిన్న చిన్న అవసరాలు, చిన్న రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, తక్షణ నీళ్లు కానీ, అట్లాంటి ఏ సమస్యలు ఉన్నాయో మీ గ్రామ పంచాయతీలో మీరు కూర్చొని మాట్లాడి నాకు 2 రోజుల లోపల మీ సమస్యలన్నీ నాకు ఆదివారం లోపల తెలియజేస్తే వాటన్నింటినీ మనం ఈ 15 రోజుల్లోనే పరిష్కరించే దిశగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కోడ్ వచ్చిందనుకో మళ్ళీ మనం పని చేయలేం. చివరికి ఏమవుతుంది, వీళ్ళు అన్ని మాటలు చేస్తూ తప్పించి ఏం పనులు చేస్తలేరని చెప్పి ప్రజల్లో కూడా ఒక రకమైన నిరాశ వస్తుంది. అంటే కోడ్ ఉన్నది కనుక ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. కానీ ఉన్న సమయాన్ని మాత్రం ఉన్న 15 రోజుల్ని మనం ఎట్లా ఉపయోగించుకుందామో ఆలోచించుకుందాం. నేను మండలాధ్యక్షుడు వీరారెడ్డి గారు కూడా అదే చెప్తున్నాను. ఒక రోజు మొత్తం అన్ని గ్రామాలు తిరుగుకుంటూ శంకుస్థాపనలు పెట్టుకుందాం. ప్రతి గ్రామంలో కూడా శంకుస్థాపనలు పెట్టుకోవాలి. ఏ ఏ కార్యక్రమాలు పెట్టుకుందాం అనేది మీరు ప్లాన్ ప్రకారం చేయండి. అట్లా ఒక రోజు మొత్తం ఊర్లో ఉన్న 30 గ్రామాలు అయినా సరే మనం శంకుస్థాపనలు పెట్టుకుందాం. ఆడ కూడా వచ్చిన తర్వాత ఈ దండలు మళ్ళీ శాల్వాలు పెట్టుకుంటే పనులు కావు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇక మనం సన్మానం చేసుకుందాం, ఇంకా చాలా టైం ఉన్నది. ముందైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తేనే జనం మనకు ఓట్లు వేస్తేనే దాన్ని మనకు దండలు వేసినట్టు, అభినందనలు చేసినట్లు. అంతే తప్పించి మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే ప్రజలు కూడా మనల్ని రేపు నమ్మరు. కనుక తప్పకుండా మనం వీటన్నిటిని ఎట్లా నెరవేరుస్తాం అనే దాని మీదనే మనం దృష్టి పెడదాం. మీ అందరి పట్టుదల చూస్తుంటే మనం ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా దామోదర్ లాంటి పెద్ద వ్యక్తిని మనం ఎదుర్కొని నిలబెట్టిన భారీ మెజార్టీని ఇచ్చిన మండలం మనది. చాలామంది బయట ఎన్ని చెప్పినా కూడా మొత్తం వట్పల్లి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, లీడ్ వస్తుందని బయట ఎన్ని ప్రచారాలు చేసినా కూడా అందరి అంచనాల్ని, అందరి మాటలు తలకిందులు చేసిన మండలి వట్పల్లి మండలి కనుక అదే ఊపు కొనసాగించాలని చెప్పి నేను మీ అందరికీ కోరుకుంటున్నాను.
రాయి కూడా ఉంటుంది. రాయి కూడా ఉంది. టేక్మాల్ ఎక్కువ వచ్చింది, టేక్మాల్ ఎక్కువ వచ్చింది.
వీళ్ళ పేరు.
నిర్వహించాలి. ఎంపీటీసీ మేడం వస్తుందా? వస్తుందా? ఓకే.
ఇంకోటి ఇస్తే అయిపోతుంది.
ఎన్నేళ్ళైందా పెళ్ళయి? 20 అయిందా?
జర చేయి.
ఉమ్.
ఒక్క నిమిషం, జర జర. ఆయన బిజీలో ఆయన ఉన్నారు.
నరసింహ జర లేవుగా.